దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామంది సున్నితమైన మనస్తత్వం కలిగి జీవిస్తూ ఉంటారు. ఎదుటివారు ఏమన్నా సరే ఎందుకన్నారు, నేను ఎందుకు అంత పెద్ద పొరపాటు చేశానా, లేక నా వలన పొరపాటు జరిగిందా, నేను చేయవలసి వచ్చిందా అని చెప్పి వారు అన్న మాటలకి బాధపడుతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మనుషులు ఎప్పుడూ కూడా నిన్ను నిందకి గురి చేయాలనే చూస్తారు. నీ మీద లేనిపోని నిందలు వేసి నిన్ను మానసికంగా కృంగదీయాలని కొంతమంది చూస్తారు. ప్రియమైన సహోదరులారా, అటువంటి వారి దూషణకరమైన మాటలకి మనం దిగులు పడకూడదని పవిత్రమైన బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. నిజమే, మనం చేయని తప్పుకి మనల్ని ఎవరైనా ఒక మాట అంటే మనకి బాధ కలుగుతుంది. ఆ సమయంలో మనం బాధపడకుండా ఎలా ఉండగలం, దిగులు పడకుండా ఎలా ఉండగలం అని అడుగుతారా? ప్రియ సహోదరులారా, దేవుడు చెప్తున్నారు, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచితే మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు మీకు తోడుగా ఉంటాడు అని. లేనిపోని నిందలు మీ మీద వేసినా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే న్యాయం మీ పక్కన ఉంటుంది కాబట్టి. వారు ఊరికనే మిమ్మల్ని బాధ పెట్టాలని, మిమ్మల్ని భయానికి గురి చేయాలని మాటలు అంటూ ఉంటారు. అటువంటి మాటలు మీరు నిజంగా తీసుకుని బాధపడి, భయపడి, దిగులు పడితే ఎటువంటి ప్రయోజనం ఉండదు. మీ శరీరానికి, మీ మానసికమైన ఆరోగ్యానికి దెబ్బ కలుగుతుంది. కాబట్టి మనుషులు పెట్టే నిందకి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా భయపడకండి. అలాగే వారి యొక్క దూషణకరమైన మాటలకి దిగులుకు పడకండి. ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఆదరించి నోటి మాట వలన కలుగు నొప్పి మీకు తగలకుండా దాచేటటువంటి ప్రభు అయిన దేవుడు మీకున్నాడు. అటువంటి సమర్థుడైన దేవుని బట్టి మీరు ధైర్యంగా ఉండాలి. ప్రియమైన సహోదరులారా, మీరు ఏ విషయంలో అయినా సరే నిశ్చింత కలిగి జీవించవచ్చు. మీలో బలమైన నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు ప్రభువు నాకు ఈ కార్యాన్ని చేయగలడు, ఈ కార్యాన్ని నా జీవితంలో చేస్తాడన్న నమ్మకాన్ని మీలో ఎల్లప్పుడూ నింపుకోవాలి. శ్రమ వచ్చినప్పుడు ఆయన విడిచిపెట్టి, బాధ కలిగినప్పుడు మర్చిపోయి దిగులు పడి దేవుణ్ణి విడిచిపెట్టేవారుగా కాకుండా ఎల్లప్పుడూ కూడా మన సుఖంలో, సంతోషంలో, ఆనందంలో, విచారంలో దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మనం దేవుని ఎదుట ఏమైతే ప్రమాణం చేసుకున్నామో, దేవునికి ఏమైతే మనం మాట ఇచ్చిన్నామో ఆ మాటను నిలబెట్టుకునే వారంగా ఉండాలి. పదే పదే పాపంలో పడిపోతూ పాపంలో కూరుకుపోయేవారుగా మీరు ఉండకూడదు. ఎందుకంటే సమయం అతి సమీపంగా ఉంది. ఆ సమయంలో మొదటివారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారు అవుతారు. ప్రియ సహోదరులారా, ఇన్ని సంవత్సరాలుగా విశ్వాసంలో కొనసాగుతూ అనేకమైనటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్పొంది చివరి నిమిషంలో నీవు తప్పిపోతావా? తప్పిపోయేవారిగా మీరు ఉంటారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. మీలో గర్వం వచ్చిందేమో, మీలో కోపము పెరిగిందేమో, మీలో అసూయ చేరిందేమో ఒక్కసారి గమనించి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి. పరిశుద్ధుడైన దేవుని రక్తం చేత, దేవుని వాక్యం చేత మిమ్మల్ని మీరు సరిచేసుకున్నట్లయితే చక్కటి సత్ప్రవర్తన ద్వారా మీరు రక్షించబడగలరు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ క్షేమకరమైన రోజుల్లో మనం దేవుణ్ణి నమ్ముకొని ఆయన బిడ్డలుగా మనం జీవించాలి. ఎల్లప్పుడూ కూడా మీరు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆయన అనుగ్రహించే ఉచితమైనటువంటి కృపని మీరు పొందుకోగలగాలి. ఈ ప్రపంచంలో మనకి ఏమి ఉన్నా లేకపోయినా దేవుని యొక్క కృప ఉంటే చాలు. మీకున్న డబ్బు మిమ్మల్ని రక్షించకపోవచ్చు, మీకున్న బంగారం, మీకున్న పలుకుబడి, మీకున్న పేరు ప్రఖ్యాతులు మిమ్మల్ని రక్షింపలేకపోవచ్చు. కానీ దేవుని యొక్క కృప మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. అటువంటి దేవుని కృపని పొందుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నం చేసేవారుగా ఉండి దేవుని యొక్క మహాకృపని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన పాపాలని, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు ప్రసాదించండి. యేసయ్య, మీకే వందనాలు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి మీకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అనేకమైన సహోదరి సహోదరుల్ని మీరే ఆశీర్వదించండి. వారికి ఎటువంటి బలహీనత ఉందో, ఎటువంటి ప్రభు శ్రమ ఉందో, ఒత్తిడి ఉందో మాకు తెలియదు నాయన. మీ కృపలో మమ్మల్ని వర్ధలు చేసుకోండి నాయన. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికి ప్రసాదించండి. మీ దయ, మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలతో మమ్మల్ని అందరినీ నింపండి ప్రభా. మీ సన్నిధికి వస్తున్నారు, వెళ్తున్నారు. మీ వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా హృదయమైన పలకల మీద వాటిని రాసుకుని నిరంతరము ధ్యానించే భాగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ బిడ్డల హృదయాల్లో నాటినటువంటి ఆ యొక్క వాక్యాన్ని ఫలించలాగిన మీ కృప చూపించండి. మీ దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.